తస్మాత్ జాగ్రత్త, ఆదివారం ఈ పనులు అస్సలు చేయకండి. చేస్తే మాత్రం సనాతన ధర్మంలో ఆదివారం చాలా ముఖ్యమైన రోజు. ప్రతిరోజు ముఖ్యమైనది అనుకోండి. ఆదివారాన్ని సూర్యదేవుని రోజుగా పరిగణిస్తారు. ఈరోజు చాలామంది భక్తులు ఆదివారం ఉపవాసం ఉంటారు. సూర్య భగవానుని అనుగ్రహాన్ని పొందేందుకు ఆదివారం ఉత్తమమైన రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈరోజు చాలా ముఖ్యమైనది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారాలు చేయాల్సిన పనులు ఏంటి, చేయకూడని పనులు ఏంటి అనే విషయానికి వస్తే, సమస్త ప్రాణికోటికి ఆధారభూతమైన వాడు సూర్య భగవానుడు. సూర్యుడు అధిపతిగా ఉన్న రోజే ఆదివారం. ఇక సూర్యాష్టకం అనేది ఉంది. 2 శ్లోకాలు అందులో తెలుపబడ్డాయి. అందులో మొదటిది అమిషా మధుపానం జన్మ జన్మ దరిద్రత. అంటే ఆదివారం రోజు మాంసం తిన్నా మద్యం సేవించినా 7 జన్మల వరకు రోగస్తులవుతారు. జన్మ జన్మలకు దరిద్రాన్ని అనుభవిస్తారు. అందుకోసం ఆదివారం నాడు మద్యం సేవించడం, మాంసాహారం తినడం వంటివి అస్సలు చేయకూడదు. నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం, ఆదివారం మద్యం మాంసం స్వీకరించడం, తలకు నూనె రాసుకొని స్నానం చేయటం వంటి పనులు చేయని వారికి శ్లోకం అనేది ఉండదు. వ్యాధులు అనేవి రావు. అసలు దరిద్రం అనేది ఉండదు. ప్రధానంగా ఆదివారం రోజు ఉన్నత పదవులు చేపట్టడం, ఉద్యోగరీత్యా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి పై అధికారులకి చెప్పడం, ప్రభుత్వ కార్యకలాపాలు, బంగారం కొనుగోలు చేయటం, కోర్టు సమస్యలు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు, కుటుంబపరమైన సమస్యలు, వ్యాపార సామగ్రిని కొనుగోలు చేయటం, వ్యవసాయ సామగ్రిని కొనడం వంటి పనులు చేపట్టడం వల్ల అన్ని పనుల్ని విజయవంతంగా చేయగలుగుతారు. అదేవిధంగా ఆదివారం రోజు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం, వివాహ శుభకార్యాలు వంటివి జరుపుకోవటం, పడమటి దిక్కున ప్రయాణాలు చేయటం వంటి పనులని ప్రారంభించకుండా ఉంటే చాలా శ్రేయస్కరం. ఉద్యోగ, వ్యాపార, కుటుంబ సమస్యల నుంచి వాటికి పరిష్కారం కావాలి అంటే ఆదివారం రోజు రామాయణం చదవడం పరిష్కారం పొందుతారు. పెళ్లి సంబంధాల కోసం 7207044524కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.